హాయ్ అందరికీ, వద్దన్నా వదిలేస్తానా నావల్ పార్ట్ ట్వంటీ మీ Niharika చెప్పే కథలలోకి స్వాగతం. మరిన్ని అద్భుతమైన కథల కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఫరూక్ ఒక చోట దాక్కుని సలీం మాట్లాడుతూ ఉన్న మాటల్ని వింటూ ఉంటాడు. సలీం మాట్లాడి పక్కకి వెళ్ళాక ఫరూక్ నెమ్మదిగా బయటికి వచ్చి తన బెడ్కి వెళ్తూ ఇదే మంచి టైం, వెంటనే నేను అందరినీ అలర్ట్ చేయాలి అని ఆలోచిస్తూ ముందుకు నడుస్తూ ఉండగా సలీం ఎదురు రావటం చూసి ఏంటిటుగా వస్తున్నాడు అని అనుకుంటాడు. సలీం ఫరూక్ తన క్యాబిన్ నుండి రావటం చూసి చోటు నువ్వు ఏంటి ఇక్కడ, నా క్యాబిన్ నుండి ఏంటి విషయం అని అడుగుతాడు. ఫరూక్ గుక్క తిప్పుకోకుండా మీకోసం వచ్చాను, కానీ మీరు ఇక్కడ లేరు, అందుకే వచ్చేస్తున్నాను అని అంటాడు. సలీం అనుమానంగా చూస్తూ నువ్వు వచ్చి ఎంతసేపు అయ్యింది? రెండు నిమిషాలు కూడా అవ్వలేదు బాయ్ అని అంటాడు. సరే నాతో ఏం పని నీకు? ఏం లేదు బాయ్, ఏదో సరదాగా మాట్లాడదామని వచ్చాను. సరేలే నాతో రా అని సలీం ఫరూక్ భుజంపై చెయ్యి వేసి అలా ఇద్దరు నడుస్తూ మాట్లాడుతూ ఉంటారు. కంటైనర్లో అమ్మాయిలందరికీ డోస్ని తక్కువ మోతాదులో ఇస్తూ ఉంటారు. కానీ ధన్యకి మాత్రం హై డోస్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే బయటకి వచ్చి ఏం గోల చేసి ఇప్పటిదాకా గుట్టురట్టుగా ఉన్న దానిని పెంట పెంట చేస్తుంది అని. ధన్యలో ఎటువంటి కదలిక లేకుండా ఉంటుంది. అప్పటికే అతను హమ్మయ్య ఈరోజు ఏం గొడవ లేకుండా పని అయిపోయింది, ఇంకా ఒక్క డోస్ ఇస్తే ఇక వీళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు అని అనుకుంటూ మొత్తం సర్దేసి అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోతారు. హర్షి ఆలోచిస్తూ ఉంటుంది, ధ్రువ్ బావకి ఫోన్ చేసి చెప్పనా వద్దా అని. ఇప్పుడే కదా పోలీస్ కంప్లైంట్ ఇచ్చింది, ఒక రెండు రోజులు ఆగి చూద్దామని ఆలోచిస్తూ ఉంటుంది. ఆ రోజు ఇంట్లో అందరూ ఏదో తిన్నామంటే తిన్నాం అన్నట్టు తినేసి చేయి కడిగేసుకుంటారు. అర్జున్కి ఏమీ అర్థం కాదు. ఎంతగా ధన్యని ట్రేస్ చెయ్యాలి అని చూస్తున్నా ఏమీ తెలియట్లేదు. ఎక్కడ ఉన్నావు ధన్య అని ఆలోచిస్తూ ఉంటారు. దీక్ష ధన్య మిస్ అయిన విషయం లతకి చెప్పదు. మళ్ళీ ధన్య గురించి కూడా బాధపడుతూ ఉంటుంది అని. ఫరూక్ సలీం నుండి విడిపించుకొని అక్కడి నుండి తన బెడ్ దగ్గరకు వచ్చి చూస్తాడు. అక్కడ షాహీ లేడు అని డోర్ని లాక్ చేసి తన బ్యాగ్ ఓపెన్ చేస్తాడు. అందులో నుండి తాను వచ్చేటప్పుడు తెచ్చిన చిన్న సైజ్ ల్యాప్టాప్ ఇంకా ముంబై పోర్ట్లో నుండి తెచ్చిన కొన్ని గ్యాడ్జెట్స్ తీసి చూస్తాడు.
ల్యాప్టాప్ ఓపెన్ చేసి తన దగ్గర ఉన్న గ్యాడ్జెట్స్లో ఉన్న యాంటీనా బాక్స్ని ఆన్ చేస్తాడు. అది శాటిలైట్కి కనెక్ట్ అయ్యి రా ఏజెన్సీకి కనెక్ట్ అవుతుంది. తన ల్యాప్టాప్లో యాక్సెస్ చేసిన రా ఏజెన్సీకి ఇన్ఫార్మ్ చేయటానికి అని జీరోస్ వన్స్లతో సీక్రెట్ కోడ్ లాగా రా ఏజెన్సీకి మెసేజ్ చేస్తూ ఉంటాడు. షిప్ ఒడ్డున చేరుకోవటానికి ఇంకా ముప్పై గంటలు ఉంది కాబట్టి రా ఏజెన్సీ కూడా ఆ లొకేషన్కి చేరుకోవటానికి అన్ని ఆర్డర్లని అరేంజ్మెంట్స్ చేస్తూ ఫరూక్ ఇచ్చిన లొకేషన్కి స్టార్ట్ అవుతారు. ఫరూక్ తాను ఇవ్వవలసిన ఇన్ఫర్మేషన్ అంతా ఇస్తూ ఉంటాడు. ధ్రువ్ పని చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ధన్య మాటలు అయినా వినాలి అని అనుకుంటూ తన ఫోన్కి సిస్టమ్ ద్వారా కాల్ చేస్తాడు. ధన్యని కిడ్నాప్ చేస్తున్నప్పుడు తన ఫోన్ అక్కడ పడిపోయి పగిలిపోతుంది. ధ్రువ్ చేసే కాల్ ధన్యకి కనెక్ట్ అవ్వదు. ధ్రువ్ ఇక ఏం చేయలేక ఇంకా ఎక్కువసేపు సిగ్నల్స్ని యాక్టివేట్ చేయకూడదు అని కాల్ చేయటం మానేసి పని ముగించుకుందామని చూస్తూ ఉంటాడు. రా ఏజెన్సీ అక్కడ హెడ్ అయిన పీకే పాల్ ఫరూక్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ తీసుకొని కావాల్సిన ఆర్డర్లని తీసుకొని ప్రైమ్ మినిస్టర్ దగ్గరకు వెళతాడు. ప్రైమ్ మినిస్టర్ పాల్ తెచ్చిన ప్రూఫ్లని చూసి అన్నీ కరెక్ట్గా ఉండటంతో అలానే ఎక్స్పర్ట్స్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అక్కడికి వరల్డ్స్ మోస్ట్ వాంటెడ్ క్రిమినల్ అయిన రసూల్ అక్కడికి వస్తున్నాడు అని ఉండటం వల్ల ఇప్పుడు తనని చేరుకోవాలి అంటే ఈ షిప్ మాత్రమే. ఎందుకంటే రసూల్ మనుషులతో సలీం అంత తెలివి తక్కువ వాడు ఎవరూ ఉండరు. కానీ చంపడం మాత్రం అతి కిరాతకంగా చంపుతాడు. అందుకే ఫరూక్ని అతని ద్వారా పంపిస్తారు. ప్రైమ్ మినిస్టర్ నుండి అన్ని ఆర్డర్లు వచ్చాయని ప్లేన్లో కొంతమంది స్పెషల్ సిబ్బందిని తీసుకొని ఫరూక్ చెప్పిన చోటు చేరడానికి పది గంటలు పడుతుంది అని సిద్ధంగా ఉంటారు. ధ్రువ్ తాను వేసిన ప్లాన్ సక్సెస్ అవ్వాలి అని కోరుకుంటూ తన పర్స్లో ధన్యతో కలిసి దిగిన ఫోటో తీసి చూస్తూ ఉంటాడు. ఎక్కడున్నావురా, నువ్వు లేక ఇన్ని రోజులు ఏదోలాగుంది. ఇంటికి వచ్చాక నిన్ను పెళ్లి చేసుకొని నిన్ను నా దగ్గరే ఉంచేసుకుంటాను. ఇంకా నీకు దూరంగా ఉండలేను అని అనుకుంటూ గతంలోకి వెళతాడు. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో మళ్ళీ కలుద్దాం.